కుటుంబంలో కాలేజ్ కోర్సులు, పీజీ కోర్సులు చదివే వాళ్ళు ఉన్నారు. మొన్న ఒక అమెరికన్ సంస్థ నల్లగొండ జిల్లాలో సర్వే చేస్తే ప్రతి ఇంట్లో అమ్మాయిలు అబ్బాయిలు డిగ్రీలు పీజీలు చేసిన వాళ్ళు ఉన్నారు. అంటే ఎంత సమాజ తెలుగు తెలుగు సమాజానికి గర్వకారణం. దేశంలో ఎక్కడ లేని విధంగా ఉన్నత విద్యావంతులు ఈ ఫీజుల స్కీమ్ పెట్టిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా చదువుకొని అభివృద్ధి చెందుతున్నారు. దీన్ని గుర్తెరగకుండా ఈ చిన్న కులాలు చదువుతున్నాయి, వీళ్ళని చదవనీయొద్దు కుట్రతోటి అణచివేసేటటువంటి కుట్ర జరుగుతున్నాయి. ప్రభుత్వం వెంటనే ఈ విషయంలో పిల్లలు జోక్యం చేసుకోవాలి. ముఖ్యమంత్రి గారికి నేను సవాల్ చేస్తున్నా, ముఖ్యమంత్రి గారు విద్య మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టిండు, ఆయన డిపార్ట్మెంట్ కింద ఉన్నది. మీరు ఎన్నో లోన్లు తెస్తున్నారు, భూములు అమ్ముతున్నారు, పన్నులు వస్తున్నాయి, రాష్ట్రానికి నెలకి ఇరవై ఇరవై వేల కోట్ల ఆదాయం వస్తుంది. దాదాపు రెండున్నర లక్షల కోట్ల అప్పులు తెచ్చారు. ఇంత పెద్ద మొత్తంలో పైసలు ఉంటే ఎనిమిది వేల కోట్లు ఒక్కసారి లంసం ఇస్తే సరిపోతుంది. అంతేకాదు ఆదాయాన్ని ఎంచుకునే మార్గాలు కూడా ఉన్నాయి. అరే అన్నిటికీ డబ్బులు ఉంటాయి, ఒక ఫీజుల పిల్లల ఫీజులకు స్కాలర్షిప్లకే బడ్జెట్ డబ్బులు లేవా? ఇది ఎంత అన్యాయం! ఫైనాన్స్ మినిస్టర్, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ పూరా గబ్బు పట్టిపోయింది. కమిషన్ల ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కాదు అది, కమిషన్ల డిపార్ట్మెంట్. పది శాతం ఇరవై శాతం కమిషన్ ఇచ్చిన కాంట్రాక్టర్ల బిల్లులు పాస్ అవుతాయి. చదువుకునే విద్యార్థులు తినే పిల్ల హాస్టల్ విద్యార్థుల మెస్ బిల్లులు, తినే బిల్లులు ఇవ్వరా, కూరగాయలు గుడ్లు కూడా వదలరా? ఈ విధంగా పేద కులాల పిల్లలు చదువుకోకుండా పెద్ద కుట్ర జరుగుతుంది. అందుకే ముఖ్యమంత్రి గారికి ఇది లాస్ట్ వార్నింగ్. మేము ఇప్పటికీ రెండేళ్ల నుంచి ఉద్యమాలు చేస్తున్నాం. ఈసారి ఉద్యమ పంత మారుస్తాం, దానికి ప్రభుత్వమే బాధ్యత. కేసీఆర్ ఉన్న పీరియడ్ ఏం చేసిండు? ఉద్యమాలను లెక్క.